ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మేషరాశి వారు తమ లక్ష్యం వైపు మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తే వారు చాలా కాలంగా అనుకున్నది సాధించగలరు. గత వారంతో పోలిస్తే ఈ వారం మీకు మరింత ఆహ్లాదకరంగా మరియు ఫలవంతంగా ఉంటుంది. అయితే మీరు కొన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వారం ప్రారంభంలో మీరు వృత్తి మరియు వ్యాపారానికి సంబంధించిన కొన్ని శుభవార్తల్ని పొందవచ్చు. మీరు ఒక నిర్దిష్ట ప్రదేశానికి బదిలీ పొందడానికి లేదా కోరుకున్న పోస్టును పొందడానికి చాలా కాలంగా ప్రయత్నిస్తున్నట్లయితే మీరు ఆ దిశలో శుభవార్త వింటారు. అలాగే వ్యాపారంలో పురోగతి మరియు లాభాలు కూడా ఉన్నాయి. వ్యాపారానికి సంబంధించి చేపట్టే ప్రయాణాలు ఆహ్లాదకరంగా మరియు విజయవంతమవుతాయి. వృత్తి మరియు వ్యాపారంలో విజయం మరియు కుటుంబంలో ప్రేమ మరియు సామరస్యం కారణంగా మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. గత వారం మీ స్వభావంలో ఉన్న చేదు క్రమంగా తగ్గిపోతుంది. వారం ద్వితీయార్థంలో పెండింగ్ లో ఉన్న పనిని స్నేహితుడు లేదా ప్రత్యేక వ్యక్తి సహాయంతో పూర్తి చేస్తారు. ఆర్థిక చికాకులు దూరం అవుతాయి. ఆదాయానికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. సంబంధాల కోణం నుండి ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ విషయాలకి సంబంధించిన సమస్యలు పరస్పర చర్చల ద్వారా పరిష్కరించుకుంటారు. ప్రేమ సంబంధాల్లో వచ్చిన అడ్డంకులు తొలగిపోతాయి. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి నుండి శుభవార్త పొందవచ్చు. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే శనివారం రాహుగ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పన్నెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.